ఒక కొత్త గేమ్ స్టార్ట్ చేద్దామని.
ఆ, చెప్పమ్మా. ఆ, ఉమ్,
మనకైతే ఫస్ట్ టైము. ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయి? ఏబిసి ఉన్నాయి, డబుల్ డబుల్ ఉన్నాయి కదండి.
అవును.
ఏఏ బిబి సిసి ఉన్నాయి.
ఓకే.
అయితే వీటికి గీతలు గీయాలి. గీతలు గీయాలంటే ఒకదానికి ఒకటి తగలకుండా గీయాలి.
అంటే దే- దా- దా- దేనికి రావద్దు.
ఒకదాని మించి ఒకటి రావ రావద్దు అన్నమాట.
అంటే ఒకదానికి ఒక- దేని లైన్ దానికే పోవాలి.
అది ఎవరు గెలిస్తే వాళ్ళకు మనీ పెడతాను.
మనీ.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ hundred పెడదాం.
ఓకే.
మరి
మరి నా దగ్గర పైసలు దొబ్బడానికి ఉన్నావు కదా, పట్టు ఇక తీసుకో ఇక. ఏమి?
ఫైవ్ హండ్రెడ్ నువ్వు విన్ అయితే నీకు నేను ఫైవ్ హండ్రెడ్ కల్పిస్తా, నువ్వు విన్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్.
ఆ, ఆ, ఓకే.
డస్టర్ ఉండని స్టార్ట్ చేయండి మీరు.
ఉమ్.
మీరు చేయనా నేను చేయనా?
ఇప్పుడు అంటే ఇది అంటే నేను చేయాలి కదా ఇప్పుడు.
నాకేం తెలియదు, అది మైండ్ గేమ్ కాబట్టి తెలివితో ఆడడమే,
అంటే ఇప్పుడు ఏది ఒక్క టచ్ కాకుండా చేయాలి.
కాకుండా గీయాలి, చేయాలి.
అందాలాట బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ, ఏ అట్లాగా చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
ఇప్పుడు ఏ ఎట్లా గీస్తే
ఇగో
అట్లా గీస్తే ఏమైంది ఇప్పుడు?
అదే ఇక్కడ టచ్ అవుతుంది కదా, టచ్ కాకుండా ఎట్లా వస్తుంది ఇది?
వస్తుంది. మీ అందుకే ఆలోచించాలి, ఆలోచించి ఆడాలి గేమ్ అంటే. కష్టపడి గెలుచుకోవడం అంటే ఒట్టిదేనా?
ఓ,
ఐదు వందల రూపాయలు అంటే మామూలా?
నువ్వు ఎక్కడెక్కడో తీసుకొస్తావు గేములు పెట్టిస్తావు, నా దగ్గర పైసలు దొబ్బుతావు.
నువ్వు మీరే విన్ కదండి, మీరే అయితే మీకే ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ వస్తాయి. ఈరోజు సాటర్డే కదా, రేపు మళ్ళీ సండేకు బా మళ్ళీ ధూమ్ ధామ్ ఉంటుంది మీకు.
ఇప్పుడు ఇట్లా తీసి ఇట్లా పెట్టిన,
ఇప్పుడే పెట్టినావు కదా ఎంత సేమ్ అట్లనే.
ఇ- ఇట్లా తీసి ఇట్లా పెడతా.
మళ్ళీ ఇది ఎట్లా పెడతావు? ఏకి ఎట్లా పెడతావు?
అవును కదా, అదే ఎట్లా పోతుంది అబ్బా,
మరి నాకు కూడా తెలియదు, ట్రై చేద్దాం ఇట్లా అని చెప్పి కొత్త గేము చేస్తున్నా.
ఇది అర్థమవుతలేదు. ఇప్పుడు ఎట్లా పెట్టినప్పుడు సి నుంచి సికి తీసుకొచ్చి ఇ- ఇట్లా తీసుకొచ్చినా ఇట్లా తీసుకొచ్చినా మళ్ళీ బి నుంచి ఇట్లా పోవాలి. ఎట్లా పోతుంది ఇది?
ట్రై చేయి, వస్తుంది. లేట్ చేయకు, టైం వేస్ట్ చేయకు, ట్రై చేయి. ఆడాలి.
టైం వేస్ట్ అయింది.
ఆడితేనే, ఆలోచించుకుంటూ ఆడితేనే నువ్వు ఏదో ఎట్లా ఎట్లా గీస్తా అంటేనే అది అర్థమవుతుంది నీకు, ఎట్లా చేస్తాను ఐడియా వస్తుంది కదా.
ఫస్ట్ ఇట్లా పెట్టి
మళ్ళీ సీన్ ఎక్కడ పెడతావు? మళ్ళీ సీ ఇట్లా మీద నుంచి వచ్చుడే కదా, టచ్ కావద్దు కదా గీతలు.
అవును కదా, అంటే ఇట్లా ఇట్లా పోతే
అట్లా పోవద్దు. ఈ బార్డర్ బార్డర్ ఎందుకు వేసినాం మీద మనం? క్రాస్ కావద్దనే కదా.
అంతేనంటావా? అంతేనా? ఓకే, ఏదో అర్థమైతలేదు. సరే నువ్వే నువ్వు చెయ్యి మరి.
ట్రై చేయి, ట్రై చేయి, వస్తుంది నీకు కూడా వస్తుంది. మైండ్తో ఆలోచించి వస్తుంది.
మా ఆయనతో ఆలోచిస్తున్నా కానీ మరి ఇట్లా పెట్టినా అట్లే వస్తుంది, ఇట్లా పెట్టినా అట్లే వస్తుంది.
లేదు లేదు, ఆలోచించండి వస్తుంది. నాకేం తెలియదు అంటున్నా కదా, నేను కూడా ఆలోచించడమే. నా నాకు తెలుసని నేను ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటా అనట్లేదు కదా.
అవును కరెక్టే కానీ ఏదో మొత్తం మైండ్ మొత్తం
ఇట్లా ఇట్లా ట్రై చేయండి.
ట్రై చేస్తున్నా చేస్తున్నా కానీ ఎక్కడ వస్తుంది చెప్పు. ఓ పాప లాలి జన్మకి ప్రేమకి ఆడనా పాడనా. అవును ఇట్లా పెట్టినా కూడా ఇట్లా పెట్టినాం. ఇట్లా పెట్టినాం. ఇటు వచ్చిందా?
టచ్ కాలే,
టచ్ అయిందా?
కాలేదు కాలేదు.
మా టచ్ అయిందన్ను. ఇట్లా పెట్టిన ఇది ఇట్లా పోతలేదు, అట్లా పోతలేదు, ఎట్లా పోతుంది? యా ఐడియా వచ్చింది.
అమలు చేయి. ఐడియా వస్తే గంటలు గంటలు వెయిట్ చేయకు, టైం వేస్ట్. వస్తే నువ్వు ఎవరో ఒకరు విన్ను కావాల్సిందే కదా నువ్వు.
ఇట్లా తీసి ఇట్లా తీసి వచ్చిందా?
మరి ఇప్పుడు ఎట్లా వచ్చింది? తెలిసి ఆడినావా తెలియక ఆడినావా? ఆలోచిస్తేనే కదా అర్థమైంది.
ఎస్, ఐదు వందలకు ఐదు వందలు విన్.
Okay done.
Okay.
Hi అండి, ఈ గేమ్ కొత్త గేమ్గా ఉందా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.